పొద్దున్నే ఆరు గంటలకు ప్రొద్దుటూరు నుండి నా ప్రయాణం మొదలైంది. జమ్మలమడుగు, తొర్రివేముల, గంగునారాయణపల్లి, పొన్నంపల్లి, కంబలదిన్నె వంటి గ్రామాలను దాటుకుని ప్రయాణిస్తున్నాను. వీటి పేరు విండ్ టర్బిన్స్. ఇవి గాలి నుండి విద్యుత్ను తయారు చేస్తాయి. ఇలా గాలి నుండి పవర్ని జనరేట్ చేసే పద్ధతిని పవనశక్తి అంటారు. ఈ విండ్ టర్బిన్స్ దాదాపు రెండు వందల నుండి నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉంటాయి. ఇవి నిమిషానికి ముప్పై నుండి అరవై రౌండ్లు తిరుగుతాయి. అదే హై స్పీడ్లో అయితే వెయ్యి నుండి పద్దెనిమిది వందల వరకు తిరుగుతాయట. ఇవి ఎలాంటి పొల్యూషన్ కలిగించకుండా పవర్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ పద్ధతిలో కాకుండా బొగ్గు, నీరు వంటి వనరులు ఉపయోగించి పవర్ని జనరేట్ చేస్తే పర్యావరణం కలుషితమవుతుంది. జామాయిల్ చెట్టు, దీనినే నీలగిరి చెట్టు అని కూడా అంటారు. ఈ నీలగిరి చెట్టు చల్లని ప్రదేశాల్లో ఎక్కువ పండుతాయి. ఈ చెట్టు దాదాపు నలభై నుండి అరవై అడుగుల వరకు పెరుగుతాయి. ఆస్ట్రేలియాలో ఈ చెట్టు దాదాపు రెండు వందల నుండి నాలుగు వందల సంవత్సరాలు బతికాయట. ఈ జామాయిల్ ఆకులను నలిస్తే జెండు బాముతో కూడిన ఘాటైన వాసన వస్తుంది. వీటి ఆకుల నుండి నీలగిరి ఆయిల్ను తీస్తారు. చర్మం మంటగా ఉన్నా, ఒంట్లో నొప్పులు ఉన్నా ఆ చోట ఈ ఆయిల్తో మసాజ్ చేస్తే వెంటనే తగ్గుతుందట. ఆయుర్వేదికే కాకుండా మెడిసిన్లో కూడా వీటిని వాడతారు.
ఏదో ఇది ఇక్కడ పెంట ఉంది. ఇది నార్మల్గా ఏదో రాయి అనుకున్నా ఫస్ట్, చూస్తే ఇది పెంట. ఇది ఇది ఎండకు చూడగానే మెరుస్తూ సముద్రంలో రాయిలాగా కనిపించింది. అట్ the same time ఏనుగు పేడలా కూడా కనిపించింది. దానిని అలా టచ్ చేసి చూస్తే పిండి పదార్థం కనిపించింది. ఇది పెంటగుణ కాదు, ఏదో పుట్టగొడుగు ఉన్నట్టుంది. చిట్ట ఏం అర్థం కాలే. ఇది నాకు తెలిసి పుట్టగొడుగులాగా ఉంది, పుట్టగొడుగులాగా ఉంది. లోపలంతా పొడి పొడి ఉంది. ఇది ఏముంటుందో తెలీదు. ఒకసారి మీకు ఎవరికైనా తెలిసి చెప్పండి. దొంతికోనకు నైంటీ పర్సెంట్ దారి చాలా బాగుంది, ఒక టెన్ పర్సెంట్ సరిగా లేదు. కొండాపురం ఇదంతా. మామూలుగా దీంట్లో చాలా ఊర్లు మునిగిపోయినాయి. ఒకసారి చూసుకుంటే అక్కడ అక్కడ ఊర్లు మునిగిపోయి కనబస్తాయి. అలా జూమ్ చేద్దాం. ఇదంతా చాలా ఊర్లు ఉన్నాయి లోపల కనుక, చుట్టుపక్కల చాలా ఊర్లు మునిగిపోయినాయి దీనివల్ల. లొకేషన్ బాగుంది, లొకేషన్ అయితే హైలైట్గా ఉంది. క్యాంపింగ్ ఒక ప్లేస్ చూసుకొని క్యాంపింగ్ చేద్దాం. క్లైమేట్ మార్నింగ్ బాగున్నది, కానీ ఇప్పుడు ఎండ వచ్చేసింది. అది తెలిసి క్లైమేట్ తొందరలో మారుతుంది ఖచ్చితంగా. ఇక్కడ చూడండి, అక్కడికి వెళ్ళాలి మనం. ఆ రూట్లోకి వెళ్ళి అక్కడ టెంట్ వేసుకోవాలి.
నార్మల్గా రోడ్డు బాగాలేదు, బండి పోదు అసలు, గుణకలు గుణకలు ఉన్నాయి. నాకు తెలిసి ఇట్లా దాదాపు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలా, టెంట్ వేసుకోవాలి అక్కడ. అంటే నీళ్ళు ఉన్నాయి, నీళ్ళ దగ్గర వేసుకుందామని బండి పైన పెట్టాను. బండి పెట్టి ఒక హాఫ్ కిలోమీటర్ పెట్టి వచ్చాను ఆల్రెడీ. ఇంకా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు పోవాలి. పోయి అక్కడ టెంట్ వేసుకొని అది చేపలు పట్టుకొని చేసుకుందాం.